ఒక ఇల్లు కట్టాలంటే మనం పునాది అంటే ఫౌండేషన్ నుండి మొదలుపెడతాం. ప్రపంచంలో ఏ భవనమైనా కింద నుండి పైకే కడతారు. కాని చరిత్రలో ఒకే ఒక్కసారి ఒక వింత జరిగింది. ఒక భారీ పర్వతాన్ని పైనుండి కిందకు చెక్కుకుంటూ ఒక అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించారు. ఒక్క రాయిని కూడా అతికించలేదు. మొత్తం గుడి ఒకే రాయి. ఆధునిక ఇంజనీర్లకు కూడా అసాధ్యమైన ఈ పనిని 1200 ఏళ్ల క్రితం మన భారతీయులు ఎలా చేశారు? ఇది మ్యాజిక్కా లేక మనకు తెలియని టెక్నాలజీనా? ఈరోజు మనం ఆ రాతి రహస్యాన్ని ఛేదిద్దాం. రాతిలో చెక్కిన రహస్యం, ఎల్లోరా కైలాస దేవాలయం. 1. ప్రపంచంలోనే అద్భుతమైన ఏకశిలా నిర్మాణం. మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో ఉన్న ఎల్లోరా గుహల్లో 16వ గుహగా పిలువబడే కైలాస దేవాలయం ప్రపంచంలోనే అతిపెద్ద ఏకశిలా నిర్మాణం. అంటే రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చి కట్టింది కాదు. ఒక భారీ కొండను పైనుండి కిందకు చెక్కుకుంటూ వెళ్లి ఈ గుడిని నిర్మించారు. ప్రపంచంలో మరెక్కడా ఇంత భారీ నిర్మాణం ఇలా చేయలేదు. 2. పైనుండి కిందకు అంటే టాప్ టు బాటమ్ టెక్నాలజీ. సాధారణంగా ఏ భవనమైనా పునాది నుండి పైకి కడతారు. కాని ఈ గుడిని మాత్రం పైనుండి కిందకు చెక్కుకుంటూ వచ్చారు. దీనిని వర్టికల్ ఎక్స్కవేషన్ అంటారు. అంటే శిఖరం అంటే గోపురం ముందు చెక్కి ఆ తర్వాతే కింది స్తంభాలు, ఏనుగులు చెక్కారు. ఇది ఎంత కష్టమంటే పైన చేసే చిన్న పొరపాటు కూడా కింద మొత్తం నిర్మాణాన్ని నాశనం చేస్తుంది. 3. 4 లక్షల టన్నుల రాయి మాయం. ఈ గుడిని నిర్మించడానికి ఆ కొండ నుండి సుమారు 4 లక్షలు అంటే 4 లక్షల టన్నుల రాయిని తొలగించారు. ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడా ఆ రాతి శకలాలు దొరకలేదు. అంత రాయిని ఎక్కడికి తరలించారు, ఎలా మాయం చేశారు అనేది నేటికీ అంతుచిక్కని ప్రశ్న. ఊహకందని నిర్మాణవేగం. చరిత్రకారుల ప్రకారం ఈ గుడిని రాష్ట్రకూట రాజు కృష్ణ వన్ కాలంలో అంటే క్రీస్తు శకం 756 నుండి 773 మధ్యకాలంలో నిర్మించారు. అంటే కేవలం 18 సంవత్సరాల్లోనే ఇది పూర్తయింది. ఆధునిక యంత్రాలు, క్రేన్లు వాడినా ఇంత భారీ పనిని 18 ఏళ్లలో పూర్తి చేయడం అసాధ్యం. అటువంటిది ఉలి, సుత్తి మాత్రమే ఉన్న కాలంలో ఇది ఎలా సాధ్యమైంది? గణితం చెప్పే షాకింగ్ నిజం. దీనిని లెక్కల్లో చూస్తే విషయం ఇంకా భయంకరంగా ఉంటుంది. 4 లక్షల టన్నుల రాయిని 18 ఏళ్లలో తొలగించాలంటే ప్రతిరోజూ ప్రతి గంట విరామం లేకుండా పనిచేసినా గంటకు కనీసం 5 టన్నుల రాయిని తవ్వి బయటకు తీయాలి. డిజైన్ చేయడం, చెక్కడం పక్కన పెడితే కేవలం రాయిని పగలగొట్టి బయటకు తీయడానికే ఇంత సమయం సరిపోదు. మరి డిజైన్ ఎప్పుడు చేశారు?
ఎటువంటి ప్లానింగ్ లేకుండా సాధ్యమా? ఈ గుడిని చెక్కడానికి ముందే వారి మనసులో లేదా కాగితం మీద పర్ఫెక్ట్ 3D design ఉండి ఉండాలి. ఎందుకంటే ఒకసారి రాయిని చెక్కాక మళ్లీ అతికించడానికి కుదరదు. అండూ ఆప్షన్ లేదు. ఒక్క అంగుళం తేడా వచ్చినా మొత్తం కొండ వృధా అవుతుంది. మరి ఎలాంటి కంప్యూటర్లు లేని కాలంలో అంత ఖచ్చితమైన బ్లూప్రింట్ ఎలా వేశారు? ఔరంగజేబ్ విఫల ప్రయత్నం. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ హిందూ దేవాలయాలను కూల్చే క్రమంలో కైలాసగుడిని కూడా నాశనం చేయమని 1000 మంది సైనికులను పంపాడు. వారు 3 సంవత్సరాలపాటు నిరంతరం ప్రయత్నించినా గుడిని ఏమీ చేయలేకపోయారు. కేవలం కొన్ని విగ్రహాల ముఖాలను మాత్రమే పాడుచేయగలిగారు. గన్పౌడర్ లేని కాలంలో ఆ రాయిని పగలగొట్టడం ఎవరివల్లా కాలేదు. గ్రీకు పార్థనన్ కంటే పెద్దది. ఈ గుడి విస్తీర్ణం గ్రీస్ దేశంలోని ప్రసిద్ధ పార్థనన్ గుడి కంటే రెట్టింపుంటుంది. అలాగే తాజ్మహల్ కట్టడానికి ముందే అంతకంటే క్లిష్టమైన ఇంజనీరింగ్ అద్భుతం మన దేశంలో ఉందని చాలామందికి తెలియదు. ఇది కేవలం గుడి కాదు, రెండంతస్తుల భారీ భవనం. ఆకాశం నుండి చూస్తే ఎక్స్ ఆకారం. ఈ గుడి పైకప్పు మీద 4 సింహాలుంటాయి. ఆకాశం నుండి అంటే ఏరియల్ వ్యూ చూస్తే ఈ గుడి శిఖరం మధ్యలో ఒక పెద్ద ఎక్స్ ఆకారం కనిపిస్తుంది. ఇది కేవలం డిజైన్ కోసమేనా, లేక ఆకాశం నుండి చూసే ఎవరికైనా అంటే ఏలియన్స్ లేదా దేవతలకు సిగ్నల్ ఇవ్వడానికా అనే సందేహాలున్నాయి. చీకటి గుహల్లో వెలుతురు ఎలా? గుడిలోపల చాలా ప్రదేశాలు చీకటిగా ఉంటాయి. అక్కడ సూర్యకాంతి నేరుగా పడదు. ఆ కాలంలో విద్యుత్ లేదు. కాగితాలు లేక కర్రలు కాలిస్తే వచ్చే పొగవల్ల లోపల శిల్పాలు చెక్కేవారికి ఊపిరి ఆడదు. మరి వారు వెలుతురు కోసం ఏం వాడారు? అద్దాలను వాడి సూర్యకాంతిని రిఫ్లెక్ట్ చేశారా అనేది ఒక థీరీ. భూగర్భ రహస్య మార్గాలు. పురావస్తు శాస్త్రవేత్తల ప్రకారం ఈ గుడి కింద ఎన్నో సొరంగాలు మరియు చిన్న గదులు ఉన్నాయి. ఇవి ఎక్కడికి వెళ్తాయో ఎవరికీ తెలియదు. ప్రస్తుతం ప్రభుత్వం వీటిని మూసివేసింది. ఈ గుహలు ఒక భూగర్భ నగరానికి దారితీస్తాయని కొందరు నమ్ముతారు. కైలాస పర్వతమే భూమికి దిగివస్తే. ఈ గుడిని హిమాలయాల్లోని శివుడి నివాసమైన కైలాస పర్వతంలా కనిపించేలా నిర్మించారు. అందుకే దీనికి ఆ పేరొచ్చింది. మొదట్లో ఈ గుడి మొత్తం తెల్లటి ప్లాస్టర్తో కప్పబడి ఉండేదట. దూరం నుండి చూస్తే మంచుతో కప్పబడిన పర్వతంలా మెరిసేదట. ఏనుగులే మోస్తున్నట్లుగా. గుడి కింది భాగంలో వందల ఏనుగుల విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. ఈ గుడి మొత్తాన్ని ఆ ఏనుగులే తమ వీపుమీద మోస్తున్నట్లుగా భ్రమ కల్పించారు. ఆ ఏనుగుల ముఖకవళాలు ఎంత జీవకళతో ఉంటాయంటే అవి నిజంగానే బరువును మోస్తున్నట్లు అనిపిస్తుంది. వాననీటి సంరక్షణ అంటే డ్రైనేజ్ సిస్టమ్. వేల ఏళ్ల క్రితమే వారు అద్భుతమైన డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. వర్షం పడినప్పుడు నీరు గుడిలో నిలవకుండా ప్రత్యేకంగా చెక్కిన కాలువల ద్వారా బయటకు వెళ్లిపోయేలా ప్లాన్ చేశారు. ఈ కాలువలు కూడా అదే కొండలో భాగంగా చెక్కడం విశేషం.
రామాయణం, మహాభారత కథలు. గుడి ప్రాంగణంలో ఒకవైపు మహాభారత కథలు, మరోవైపు రామాయణ కథలు రాతిపై చెక్కబడి ఉన్నాయి. రావణాసురుడు కైలాసపర్వతాన్ని ఎత్తడానికి ప్రయత్నించే దృశ్యం, అంటే రావణ షేకింగ్ కైలాస, ఎంత అద్భుతంగా చెక్కారంటే ఆ రాతిలో రావణుడి కండరాల కదలికలు కూడా స్పష్టంగా కనిపిస్తాయి. ధ్వజస్తంభం మిస్టరీ. గుడి ముందు 100 అడుగుల ఎత్తులో ఒక ఏకశిలా ధ్వజస్తంభముంది. దీన్ని కూడా పైనుండి కిందకు చెక్కుకుంటూ వచ్చారు. దీనికి ఎటువంటి సపోర్ట్ లేదు. వేల ఏళ్లుగా ఎన్నో భూకంపాలు వచ్చినా ఇది చెక్కు చెదరకుండా నిలబడి ఉంది. ఇటుక, సున్నం వాడలేదు. ఈ మొత్తం నిర్మాణంలో ఎక్కడా రెండు రాళ్లను అతికించడానికి సున్నం గాని సిమెంట్ గాని వాడలేదు. ఎందుకంటే ఇది ఒకే రాయి. ప్రపంచంలో ఇలాంటి నిర్మాణం మరొకటి లేదు. ఇది రాతిలో చెక్కిన కవిత. రాణి కోరిక వెనుక ఉన్న కథ. ఒక పురాణగాథ ప్రకారం రాష్ట్రకూట రాజు తీవ్ర అనారోగ్యం పాలైనప్పుడు అతని భార్య శివుణ్ణి ప్రార్థించి రాజు కోలుకుంటే గుడి కట్టిస్తానని, ఆ గుడి శిఖరం చూశాకే ఉపవాసం విడుస్తానని మొక్కుకున్నదట. రాజు కోలుకున్నాడు. కాని గుడి కట్టి శిఖరం చూడాలంటే ఏళ్లు పడుతుంది. అప్పుడొక శిల్పి కొండను పైనుండి చెక్కి వారం రోజుల్లోనే రాణికి శిఖరాన్ని చూపించాడట. గ్రహాంతరవాసుల అంటే ఏలియన్ సహాయం నుండా. ప్రాచీన వ్యోమగామి సిద్ధాంతకర్తల ప్రకారం ఇంతటి ఖచ్చితమైన నిర్మాణం కేవలం ఉలీ సుత్తితో సాధ్యం కాదు. దీనిని నిర్మించడానికి ఏదో అడ్వాన్స్డ్ టెక్నాలజీ లేదా లేజర్ కటింగ్ వంటి యంత్రాలు వాడి ఉంటారని, బహుశా ఏలియన్స్ సహాయం తీసుకున్నారని వాదిస్తారు. దీనిని భూమాత అనే యంత్రంతో చెక్కారని స్థానిక కథనాలు కూడా ఉన్నాయి. ముగింపు. కైలాస దేవాలయం దేవుడికోసం మనిషి కట్టిన అద్భుతమా లేక దేవుడే మనిషి రూపంలో వచ్చి నిర్మించుకున్న నిలయమా అనేది తెలియదు. కాని భారతీయ శిల్పకళా నైపుణ్యానికి, ఇంజనీరింగ్ ప్రతిభకు ఇది ఒక నిలువెత్తు సాక్ష్యం. ఎల్లోరా కైలాస దేవాలయం కేవలం రాతి కట్టడం కాదు, అది కాలం మనకు మిగిల్చిన ఒక అంతుచిక్కని ప్రశ్న. చివరగా ఒక్క మాట. మనం ప్రపంచ విందల కోసం విదేశాల వైపు చూస్తాం. పిరమిడ్లు, పీసా టవర్లు అద్భుతమనుకుంటాం. కాని ఆధునిక సైన్స్కు కూడా సవాలు విసిరే అతిపెద్ద ఇంజనీరింగ్ అద్భుతం మన కళ్లముందే మన భారతదేశంలోనే ఉంది. కైలాస దేవాలయం కేవలం రాతి కాదు, అది మన పూర్వీకుల మేధస్సు, మన శిల్పుల దమ్ము. ఈ గొప్ప సంపదను కాపాడుకోవడం, దీని చరిత్రను ప్రపంచానికి చాటి చెప్పడం మన బాధ్యత. జై హింద్.